ముప్పై ఎనిమిదో వచనం వరకు చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు. మరియు ఆషేరు గోత్రికురాలును ఫనూయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వము మొదలి మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదే ఎనుబది నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్లు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఇక్కడ మరి లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం చూసినట్టయితే ఆషేరు గోత్రికురాలు ఫనూయేలు కుమార్తెయు నై కుమార్తెయు నై ఉన్న అన్న అను ఒక ప్రవక్తి. మరి ఇక్కడ ప్రవక్తిని గురించి వ్రాయబడింది. అన్న అంటే మరి కృప పొంది కృప పొందినదిగా ఉంటూ వచ్చింది. అదే సమయంలో భాగ్యవంతురాలుగా కూడా తను ఉంటూ వచ్చిందనమాట. తను ఒక మంచి కుటుంబంలో, ఉన్నతమైన కుటుంబంలో జన్మించినదిగా కూడా ఉంటూ వస్తుందన్నమాట. యాకోబు కుమార్ పన్నెండు గోత్రములలో నుంచి ఒక గోత్రంకు చెందిన వ్యక్తి ఈమె, ఆషేరు గోత్రికురాలన్నమాట. ఆషేరు అంటే మరి భాగ్యము అని తెలియజేయబడుతూ వస్తుంది. నిజమే, మరి ఆ యొక్క భాగ్యవంతమైన కుటుంబంగా కూడా ఉంటూ వస్తుందన్నమాట. అట్టి స్థితిలో ఉన్న తను మరి ఇక్కడ రాయబడిన ప్రకారం అయితే తను ప్రవక్తిగా ఉంటూ కన్యత్వము మొదలి ఏడు సంవత్సరాలు మాత్రమే తను వివాహమైన తర్వాత మరి ఏడు సంవత్సరాల తర్వాత తన భర్త చనిపోయిన వాడిగా ఉంటూ వచ్చింది. మరి అప్పటి నుంచి కూడా తను ఎక్కడ ఉంటూ వచ్చిందంట, విధవరాలయ్యుండి దేవాలయమును విడువక ఉందన్నమాట. మరి తను సంపన్న కుటుంబంలో పుట్టింది. మరి తను వెళ్ళి తన కుటుంబీకులతో లేదు, ఇక్కడ దేవుని యొక్క మందిరంలో ఉంటూ వచ్చిందనమాట. చూసుకున్నట్టయితే ఆషేరు గోత్రాన్ని గురించి మరి ఆ యొక్క విధా విధి విధానాన్ని గురించి చూసినట్టయితే ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనం చదవండి. అక్కడ రాయబడి ఉంది. ఆది కాండం నలభై తొమ్మిది ఇరవై. ఆషేరు యొక్క
ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును.
చూడండి, ఇక్కడ ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడు ఇచ్చును. రాజులకు ఇవ్వాలి అంటే ఇప్పుడు ఒక ఒక గొప్ప వాళ్ళ దగ్గరకో లేకుంటే మనకు మంచిగా ఉన్న వాళ్ళ దగ్గరికి ఎక్కడికైనా వెళ్తున్నారు అంటే ఒక మంచి ఇది తీసుకెళ్ళాలి అనుకుంటాము. ఫేమస్ గా ఏ స్వీట్ ఉందని ఎ- ఎతుకుతాము. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే పుల్లారెడ్డి స్వీట్ ఫేమస్ కాబట్టి అది తీసుకెళ్ళటానికి ఇష్టపడతారు. అంతకంటే మంచిగా ఉండొచ్చేమో, ప్రస్తుతము ఎక్కువ పేరు ప్రఖ్యాతలతో ఉండేది అది. అట్లే మరి ఇక్కడ కూడా ఆషేరు గోత్రము అంత భాగ్యవంతమైనది. మరి అదే పరిస్థితుల్లో మరి రాజులకు కూడా శ్రేష్టమైన పదార్థాలని అక్కడి నుంచే ఇచ్చేవారంట. ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు అని వ్రాయబడి ఉందన్నమాట. అట్టి రీతిగా మరి ఆ గోత్రంలో పుట్టి అంత భాగ్యవంతురాలుగా ఉంటూ కూడా మరి తను దేవుని యొక్క మందిరంలో ఉంటూ వచ్చిందనమాట. ఇక్కడ వ్రాయబడిన ప్రకారము మరి తను ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి, ఎన్ని సంవత్సరాలు? ఒకటి కాదు, రెండు కాదు, ఎనభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా దేవుని యొక్క మందిరాన్ని విడవకుండా ఉందన్నమాట. మరి యవనంలోనే తన భర్త చనిపోయినాడు. అయినప్పటికీ కూడా తను మంచి ప్రవర్తనను కలిగి మరి యోగ్యమైన జీవితాన్ని జీవించటానికి ఇష్టపడేదిగా ఉంటూ దేవుని మందిరములో గడపటానికి ఇష్టపడినదిగా ఉంటూ వచ్చిందనమాట. అట్టి స్థితిలో మరి చూసుకున్నట్టయితే మరి మనము మన యొక్క హృదయాలు ఎట్టి రీతిగా ఉండాలని వ్రాయబడుతూ వస్తుందంటే ఇర్మియా గ్రంథం నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చూసి చదివినట్టయితే ఇర్మియా గ్రంథం నాలుగు పద్నాలుగులో యెరూషలేమా నీవు చదువురా.
యెరూషలేము యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగివేసి కొనుము. ఎన్నాళ్ళ వరకు నీ దు దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును?
ఇక్కడ చూడండి, హృదయంలో నుండే చెడుతనం వస్తుంది. ఎక్కడి నుంచో కాదు, మన హృదయంలో నుంచే చెడుతనం వస్తుంది కదా. మరి తను భర్తని కోల్పోయినప్పుడు మరి తను యోగ్యురాలుగా జీవించటానికి మరి ఆ యొక్క మందిరంలో ఉండటానికి తను ఇష్టపడింది తప్ప తన హృదయంలో ఉన్న సమస్త చెడుతనం తనలో ఏది కూడా ఉంచుకోకుండా దేవుని కొరకు జీవించటానికి ఇష్టపడింది. అట్టి రీతిగా మరి తను జీవించటానికి దే దేవుని సన్నిధిలో ఉండటానికి తను ఇష్టపడినదిగా ఉంటూ వస్తుందన్నమాట. ఊరికే మందిరంలో ఉండడమే కాదు, తను ఏం చేస్తూ వచ్చిందంటే దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో, మామూలుగా కూడా కాదు మళ్ళీ ఉపవాస ప్రార్థనలతో అంటే నిజమే, మరి ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను కూడా ఇక్కడ తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. ఏ ఏ యొక్క చెడుతనం తన హృదయంలోకి ప్రవేశించకుండా ఉండటానికి, దేవుని మీద ఏకాగ్రత కలిగి ఉండటానికి మరి అట్టి స్థితిలో తను ఉపవాస ప్రార్థనల యందు ఎడతెగకుండా ఉందన్నమాట. మరి ఎడతెగకుండా ఒక రోజే ఉందా అంటే కాదు, ఇక్కడ ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్లు సేవ చేయుచుండెను. మందిరంలో ఉన్నారు అంటే పరిచర్య ఎంతో ఉంటుంది.
మరి ఆ పరిచర్య అంతట్లో కూడా తను రేయింబగళ్ళు ఉంటూ వస్తుందన్నమాట ఉపవాస ప్రార్థనలతో. మరి మన హృదయంలో నుంచే సమస్తమైన దుర్నీతి ఇవన్నీ వస్తాయని కూడా మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో కూడా చెప్పబడుతూ వస్తుందన్నమాట. అక్కడ కూడా మరి ఎక్కడి నుంచో మరి అపవిత్ర కలగదు, కానీ మన హృదయంలో నుంచి వచ్చే ఆలోచనలు అవన్నీ కూడా మనుషుల్ని అపవిత్రపరిచేటివిగా ఉంటున్నాయని తెలియజేయబడుతూ వస్తుంది. వాటన్నిటిలో నుంచి కూడా తను మరి దూరంగా ఉంటూ రేయింబగళ్ళు దేవుని సేవ చేసినదిగా ఉంటూ వస్తుందన్నమాట. దేవుని మందిరాన్ని వదిలిపెట్టకుండా ఉంటుంది. మరి అదే సమయంలో దేవుని యొక్క సహవాసాన్ని కలిగినదిగా ఉంటూ వచ్చింది. మరి అనేకుల కొరకు ప్రార్థించేదిగా ఉంటూ వచ్చిందనమాట. ఓ రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. మరి అట్టి రీతిగా ఉంటూ వచ్చిందనమాట. ఆషేరు గోత్రాన్ని ఎట్టి రీతిగా మరి తన తండ్రి కూడా ఆశీర్వదిస్తూ వచ్చాడో కూడా తెలియజేయబడుతూ వస్తుంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే అక్కడ వ్రాయబడుతూ వస్తుంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి.
ఆషేరును గురించి ఇట్లా నేను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును. అతడు తన సహోదరుల కంటే కటాక్షము నొందును. తన పాదములను తైలముతో ముంచుకొనును.
చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడెను. మరి అన్ని రకాలుగా ఉన్న అన్ని రకాలుగా సమృద్ధిగా ఉండి లోకపరంగా కూడా భాగ్యవంతురాలైనప్పటికీ కూడా ఆత్మీయ జీవితంలో తను భాగ్యవంతురాలుగా ఉండాలని ఆ యొక్క మందిరంలో ఉంటూ వచ్చింది. ఆ మందిరంలోనే రేయింబగళ్ళు మరి ప్రార్థించినదిగా ఉంటూ వస్తుంది. మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని యెరూషలేం మందిరానికి తీసుకొచ్చినప్పుడు అక్కడ ఆ రెండో అధ్యాయం అంతా చదివినట్టయితే మరి తను కూడా ఆ యొక్క మందిరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఈ ముప్పై ఎనిమిదో వచనం చూసినట్టయితే ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి దేవుణ్ణి స్తుతించింది. ఆయన గొప్పతనాన్ని గురించి కొనియాడుతూ వచ్చినదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి మనము ఈ లోకపరమైన భాగ్యవంతులముగా ఉండటానికి ఇష్టపడే దానికంటే ముందు యేసుక్రీస్తులో భాగ్యవంతులముగా ఉండటానికి మన ప్రవర్తన అంతా కూడా మరి దేవునికి ఇష్టంగా మనము రక్షింపబడిన వారముగా దేవుని దృష్టిలో మరి భాగ్యవంతులుగా ఉండాలి అంటే మన యథార్థమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము మరి అనేక రకాలుగా ఇక్కడ వ్రాయబడుతూ వచ్చింది. మరి అట్టి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు, మరి దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు మనం అట్టి జీవితాన్ని మరి దేవుణ్ణి కొనియాడే స్థితిలో ఉంటామని కూడా తెలియజేయబడుతూ వస్తుంది అనమాట. ఆమె మందిరాన్ని విడువక ఉంది. ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు దేవుణ్ణి మరి స్తుతించినదిగా ఉంటూ వస్తుంది, ప్రార్థన చేసినదిగా ఉంటూ వస్తుంది. మరి అదే సమయంలో దేవుణ్ణి కొనియాడినదిగా కూడా ఉంటూ వస్తుంది అనమాట. మనము ఒక్కోసారి నే- నేను చాలా విషయాల్లో ఉమ్, ఒక్కోసారి వేదన పడుతుంటాను. ఏ, ఇంట్లో అనుకుంటాను ఈ రోజు చాలా ఆరాధన చేయాలా అనుకుంటాను, కానీ ఆ, ఒక్కోసారి చేయలేకపోతాను. అప్పుడు జ- మనసు వేదన పడతాను, దేవా అని మళ్ళీ దేవుని సన్నిధిలో కాదు ప్రభా నాకు చేసే ఆ యొక్క ధైర్యం ఇయ్యి అని ప్రార్థన చేసుకుంటూ వస్తానన్నమాట. అట్లా మనం దే ఎల్లప్పుడూ దేవునితో సహవాసాన్ని, నేను కొన్ని పనులను బట్టి ఆ, ప్రార్థన చేయలేకపోతున్నానేమో అనుకో అని అనుకుంటాం మనము. ఇప్పుడు ఈ సమయం మనకి సరిపోదులే అనుకుంటాం, కానీ ఏ పనిలో ఉన్నా కూడా ప్రార్థన చేయొచ్చు అని ఈ విధానాన్ని మరి వాక్యం ద్వారా తెలుసుకున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తది. ఏ పనిలో ఉన్నా కూడా దేవుణ్ణి మనము స్తుతించొచ్చు, మన పనులు చేసుకుంటూ కూడా దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. ఆయన గొప్పతనాన్ని కొనియాడుతూ వచ్చిందనమాట. ఈ మధ్య కాలంలో ఆ ఉమ్, ప్రార్థనను గురించి ఎక్కువగా తెలియజేయబడుతున్నప్పుడు ఆంటీ మామూలుగా గ్రూప్ ప్రార్థనలు చేస్తున్నప్పుడు ప్రా- మనకి వాక్యం లేని, అంటే సంఘంలో వా- ఆ రోజు ప్రార్థన కూటం లేనప్పుడు ఆ, చిన్న ఒక మాట షేర్ చేసి ప్రార్థన చేయమంటుంటారనమాట. ఆ టైంలో ప్రార్థనను గురించి తెలియజేస్తూ వచ్చిందనమాట. ప్రార్థన ఎట్లా మనకి ప్రాకారంగా ఉంటుంది మన కుటుంబాలకి, మన పిల్లలకి, మన సంఘానికి. నిజంగా అప్పుడు అనిపించింది నాకు. అట్లా చెప్పినప్పుడు వాక్యాలు రాసుకున్న తర్వాత నేను మామూలుగా ఇంటికి వచ్చిన తర్వాత నేను అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అక్కడ గబగబా రాసుకుంటాం కాబట్టి ఖాళీ సమయంలో ఆ భాగాలన్నీ తీసుకొని పూర్తిగా రాసుకుంటుంటాను అనమాట. అట్లా రాసుకుంటున్న టైంలో మరి నిజంగా ఈ వాక్యం మీద దృష్టి పోయింది. అట్లా అంటే ఎక్కువ ప్రార్థన ఎవరు చేశారు? చాలా మంది చేశారు, బైబిల్ గ్రంథంలో చేస్తూ వచ్చారు. కానీ అట్లా చూస్తూ వస్తున్నప్పుడు నాకు ఇక్కడ దృష్టి పోయిందనమాట. నిజంగా తను విధవరాలై ఉండి ఎట్టి స్థితిలో మందిరాన్ని ఆశించింది అంటే చాలా మంది నాకు తోడు లేరు, లేకపోతే నా పరిస్థితి ఇది అని దుఃఖపడుతూ ఇతరుల సానుభూతిని కోరుకోవటానికో లేకపోతే ఇతరుల సహాయాన్ని కోరుకోవటానికో మరి అట్లా ఉంటారు ఎక్కువ శాతం విధ- విధవరాండ్లు అనే వాళ్ళు. కానీ ఇక్కడ తను మాత్రం దేవుణ్ణి ప్రేమించినదిగా ఉంటూ వచ్చింది, దేవుని సన్నిధిని కోరుకున్నదిగా ఉంటూ వచ్చింది, దేవుణ్ణి కొనియాడినదిగా కూడా ఉంటూ వస్తుంది అనమాట. తను రేయింబగళ్ళు ప్రార్థించినదిగా ఉంటూ వస్తుంది. మరి మామూలు ప్రార్థన కూడా కాదు, ఉపవాస ప్రార్థన. ఒక్కరోజు ఉపవాసం ఉండాలంటే అంటే పరిస్థితులను బట్టి ఇప్పుడు ఉండలేకపోతుంటారులే, కానీ మామూలుగా అయితే ఉండటానికి చాలా మంది ఇష్టపడ ఇష్టపడకపోవచ్చు, చాలా మంది ఇష్టపడవచ్చు కూడా. కానీ తను అట్టి స్థితిలో కూడా దే రేయింబగళ్ళు ఉపవాసంతో ఉంటూ ప్రార్థించినదిగా ఉంటూ వచ్చింది మొదటిగా. రెండవదిగా దేవుణ్ణి కొనియాడినదిగా ఉంటూ వచ్చిందనమాట. ప్రవక్తి అంటే దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉన్న వాళ్ళ ఉన్నవారు ప్రవక్తలుగా ఉంటారు. అట్లా మోషే ప్రవక్త మనకు ఉంటున్నారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది ప్రవక్తలు ఉంటున్నారు. మరి ఆడవాళ్ళలో చూసినట్టయితే కొంతమందిని మాత్రమే మనం చూడగలుగుతాం అన్నమాట. మరి తను ఏ, ఇక్కడ ఒక బహుశా ఒక ఎనిమిది తొమ్మిది మంది దాకా ఉండొచ్చేమో నా అంచనా. కొన్ని మాత్రం నేను చూడగలిగాను. నిర్గ నిర్గమకాండం పదహైదో అధ్యాయము ఇరవై వచనం చూసినట్టయితే మిరియాము ప్రవక్తిగా ఉంటుందని వ్రాయబడుతూ వచ్చింది అక్కడ. అదే సమయంలో మరి న్యాయాధిపతులు నాలుగు నాలుగు చూసినట్టయితే కూడా మరి దెబోరా కూడా ప్రవక్తిగా ఉంటూ వచ్చిందనమాట. మరి రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్టయితే హుల్దా కూడా ప్రవక్తిగా ఉంటూ వచ్చింది. అట్లా చాలా మంది ఉన్నారు, కానీ ఒక ఇద్దరు మాత్రము అబద్ధ ప్రవక్తలుగా కూడా ఉంటూ వచ్చారు. నెహెమ్యా గ్రంథము ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్టయితే అది తీసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చదవండి. నెహెమ్యా ఆరు పద్నాలుగులో ఆరు పద్నా పద్నాలుగులో ఇక్కడ వ్రాయబడి
నా దేవా, వారి క్రియలను బట్టి టోబియాను సన్బలటును నన్ను భయపెట్టవలనని కనిపెట్టి ఉన్న ప్రవక్తలను నోవద్య అను ప్రవక్త్రిని జ్ఞాపకం చేసుకొను.
ఇక్కడ చూసినట్టయితే నెహెమ్యా మందిరం కడుతున్నప్పుడు ఈమె అప అబద్ధ ప్రవక్తిగా ప్రవర్తిస్తూ వచ్చిందనమాట. అక్కడ మరి నెహెమ్యా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు, ఆమెను జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. మరి అబద్ధ ప్రవక్తలుగా ఉండకూడదు. దేవుడు మరి ఏదైతే మాట్లాడుతున్నాడో, ఏదైతే చేస్తున్నాడో దాన్ని మాత్రమే ప్రజలకు తెలియజేసే వారిగా ఉంటున్నారు ప్రవక్తలు. మరి అట్టి స్థితిలో ఉన్నవారు మరి ఇక్కడ మరి అబద్ధ ప్రవక్తలుగా ఇద్దరు ఉంటూ వచ్చారు. మరి వారిలో మరి ఇక్కడ వ్రాయబడినట్టు నెహెమ్యా గ్రంథంలో నోవద్య అని ఆమె అబద్ధ ప్రవక్తగా ఉంటూ వచ్చింది. అదే సమయంలో యెజెబెలు కూడా అబ అబద్ధ ప్రవక్తగా ఉంటూ వచ్చింది అనమాట. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై వచనం చూసినట్టయితే తను కూడా అబద్ధ ప్రవక్తగా ఉంటూ వచ్చింది. మరి అట్టి రీతిగా మనం ఉండకూడదు. ప్రవక్తలు అంటే మరి దేవునికి మరి మనుషులకు మధ్యవర్తిగా ఉంటున్నారు కాబట్టి అట్టి స్థితిలో మనము మరి దేవునికి దేవునికి ఇప్పుడు సేవకులు ఉంటున్నారు, మరి వాళ్ళు చెప్పిన దాన్ని మనం అంగీకరించాలి. ఒకసారి కఠినంగా అనిపించచ్చు బోధ, కానీ సరిదిద్దుకోవటానికి మరి అంగీకరించినప్పుడు మరి పరిశుద్ధతను కలిగిన వారంగా, మరి నిర్దోషంగా ఉన్న వారంగా ఉంటూ వస్తామన్నమాట. అట్టి రీతిగా మరి తను ఎట్టి రీతిగా దేవునితో గడిపినదిగా ఉంటూ వచ్చిందో, దేవుణ్ణి కొనియాడినదిగా ఉంటూ వచ్చిందో తెలియజేయబడుతూ వచ్చింది. మరి అదే సమయంలో మరి విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంటే తను ఉపవాసంతో ప్రార్థించినదిగా ఉంటూ వచ్చింది, దేవుణ్ణి కొనియాడినదిగా ఉంటూ వచ్చింది, దేవుణ్ణి గురించి ఇతరులకు తెలియజేసినదిగా ఉంటూ వస్తుంది. అంటే సువార్తను కూడా తను ఇచ్చినదిగా ఉంటూ వచ్చింది అనమాట. మరి చూసుకున్నట్టయితే మరి ఈ లోకంలో భాగ్యవంతులుగా జీవించిన వారిని చూసినట్టయితే మరి మనము లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి చూసి చూసినట్టయితే మరి అక్కడ ధనవంతుడును బీద లాజరు ఉన్నారు. ధనవంతుడు చనిపోతాడు, బీద లాజరు చనిపోతాడు. మరి లాజరేమో అబ్రహాము రొమ్మున అనుకుంటాడు. మరి ఈ లోకంలో దరిద్రుడిగా జీవించాడు, కానీ పరలోకమందు భాగ్యవంతుడిగా అయితే వచ్చాడు. మరి ఆ యొక్క ధనవంతుడు చనిపోయి కూడా అబ్రహామును వేడుకుంటాడు కదా, ఆ లాజర్ను పంపించి తన చిటికిన వేలుతో వా నీళ్ళనివ్వమని అడుగుతూ వస్తాడనమాట. అట్టి స్థితిలో మరి ఈ లోకంలో మనము మరి దరిద్రులుగా ఉండొచ్చేమో, కానీ క్రీస్తుని ఎరిగిన ప్రతి బిడ్డ ప్రతి వ్యక్తి కూడా భాగ్యవంతులు మా భాగ్యవంతులని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి స్థితిలో మనం ఉండాలని కూడా దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు అనమాట. మరి ఇక్కడ మనం ఏదైతే వింటున్నామో, ఏదైతే దాన్ని పరీక్షించి పరిశో చదువుతున్నామో వాటిని వినాలి, గైకొన్న వారందరూ కూడా ధన్యులని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనంలో వ్రాయబడింది. సమయము సమీపించుచున్నది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. మరి మనము చదవడం మాత్రమే కాదు, మరి వ్రాయబడిన సంగతులన్నిటినీ చదవాలి, వినాలి, గైకొనాలి అని వ్రాయబడి ఉంది. అట్టి స్థితిలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. విధవరాండ్లు కూడా ఎట్టి స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాడు అంటే దేవుడు ఒకటవ తిమోతి ఐదవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్టయితే, మరి ఎవరైనా తీస్తే ఆ భాగం చదవండి. ఒకటవ తిమోతి ఐదు ఐదులో వ్రాయబడుతూ వచ్చింది ఎట్టి రీతిగా వాళ్ళు ఉండాలనో కూడా.
అయితే నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి అయ్యుండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపన వల విజ్ఞాపనల ఎందును ప్రార్థనల ఎందును రేయింబగలు నిలకడగా ఉండును.
చూ చూడండి ఇక్కడ ఎంత చక్కగా వ్రాయబడిందో. మరి విధవరాలైన వాళ్ళు మరి ప్రార్థనల ఎందును విజ్ఞా విజ్ఞాపనల ఎందును ప్రార్థనల ఎందును రేయం బగళ్ళు నిలకడగా తప్పిపోకుండా ఉండాలని మరి తిమోతికి మరి పౌలు భక్తుడు రాస్తున్న ఈ పత్రికలో వ్రాయబడి ఉందన్నమాట. అట్టి రీతిగా విధవరాన్లు ఉండాలని కోరుకుంటున్నారు. ఇక్కడే ఆ అట్లా ఉండాలని వ్రాయబడినట్టుగానే మరి మాదిరిగా మనకి ఇక్కడ హన్నా అనే ప్రవక్తి ఉంటూ వచ్చిందనమాట. తను విధవరాలుగా ఉంటూ ఎనభై నాలుగు సంవత్సరాలు మరి ప్రభు మందిరంలో ఉంటూ మరి రేయింబగళ్ళు ఉపవాస ప్రార్థనల ఎందును, మరి దేవుణ్ణి కొనియాడుట ఎందును, మరి దేవుణ్ణి దేవుని గురించిన సువార్తను ఇతరులకు చెప్పుట ఎందు కూడా తను ఉంటూ వచ్చిందనమాట. అట్టి స్థితిలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు అనమాట. మనం కూడా అట్టి స్థితిని కలిగి రేయింబగళ్ళు మరి ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు. ఒక్కోసారి నే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఎందుకంటే ఉదాహరణ కాదు, అది నిజమే. మన సంఘంలో నుంచి మనది చాలా చిన్న మందిరం అనుకుంటాము. ఫస్ట్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తీసుకున్న తీసుకుని వస్తాను వచ్చినప్పుడు మందిరానికి చిన్నది కదా మందిరము అంటే, చిన్నదైనా అనుభవం పెద్దది మాకు అంద అంటే మందిరంలో ఉన్న వాళ్ళకందరికీ చెప్తా ఉంటాం అనమాట. అట్లా ఇద్దరు అంటే మనము చేసి మర్చిపోతాము, కానీ మేలు పొందిన వాళ్ళు దాన్ని మర్చిపోలేరు అనమాట. అట్లా నిజంగానే దేవుడు తలాంతులు వరాలనిచ్చి సంఘంలో ఉన్న వారిని వాడుకోవాలని మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటాము. దేవుడు నిజంగానే అట్లాంటి వరాలనిచ్చి వాడుకుంటున్నారు. ఒక రెండు జరిగిన సంఘటనలు చెప్తాను. అవైతే మర్చిపోయిన, నేనైతే మర్చిపోయాను, కానీ వాళ్ళు గుర్తు చేసినప్పుడు చాలా సంతోషించామన్నమాట. అయితే ఒక టెన్ ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయి మందిరానికి జైకర్ వాళ్ళ రిలేటివ్స్ అన్నమాట. మందిరానికి తీసుకు వస్తే మందిరానికి తీసుకొచ్చాను. సండే ఖాళీ ఉంటది కాబట్టి వాళ్ళు సండే టైమే వస్తారు. సండే దాదాపు నేను ప్రేయర్కు తీసుకురావడానికే సాధ్యమైనంత వరకు ట్రై చేస్తానన్నమాట. అట్లే తీసుకొచ్చాము. తీసుకొస్తే వాళ్ళకి పిల్లలు లేరు. లేకపోతే ఆంటీ ప్రేయర్ చేయించుకున్నా అంటే చేయించుకోండి, ఇట్లా ఆంటీ ఉంటారు చేయించుకోండి అని ఆంటీకి పరిచయం చేశాను. ఆంటీ వీళ్ళు ఇట్లా ప్రేయర్ చేయండి అని. ఇక అంతే చేపించి మర్చిపోయినా నేనైతే. ఇంకా తను ఎప్పుడన్నా చేయించుకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ చేసేది, చేయించుకునేది. అట్లా దేవుడు మరి వాళ్ళకి దేవుడు సంతానం ఇచ్చినప్పుడు తిరిగి వాళ్ళు గుర్తు చేసినప్పుడు అవునా అనిపించింది. అదే ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయిపోయిందిలే, ఇంకా దాని గురించి ఏం పట్టించుకోలే నేను. తర్వాత రెండోసారి వాళ్ళ సిస్టర్కు కూడా అట్లే ఉంటే తను చెప్పిందంట, ఇట్లా ఆంటీ వాళ్ళు వెళ్ళే చర్చిలో ఉన్నారు, ప్రేయర్ చేయించుకోండి అని చెప్పారంట. ఇంకా అమ్మాయి ఎప్పుడో వచ్చింది. నాకు తెలిసి అయితే నేను కూడా తనతో పాటు కలిసి ఇక్కడ ఫేమస్ అయిన డాక్టర్ జూబ్లీ హిల్స్ లో ఒక డాక్టర్ ఉంది. అక్కడ విజయవాడలో ఎక్కడెక్కడో చూపించారు డాక్టర్స్ కి, పెద్ద పెద్ద డాక్టర్స్ కి. అక్కడి నుంచి ఎవరో సజెషన్ చేస్తే ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఒక మంచి ఫేమస్ డాక్టర్ ఉందంటే సరే అని ఫోన్ చేశారు. ఇట్లా పలానా డాక్టర్ ఉందంటే పలానా రోజు వస్తాం మేము, కొంచెం తీసుకెళ్ళటానికి ఇంట్లో ఉండండి అంటే సరేలే అన్నా నేను. అన్నాక సరే అని తీ తీసుకెళ్ళినాము. వాళ్ళు చెప్పిన అడ్రస్ కు వెళ్ళాము. వెళ్ళినప్పుడు దాదాపు యాభై అరవై వేల దాకా ఖర్చు పెట్టారు అనుకుంటా. కొంచెం సేపు అంతా one hour one and half hour లో అంత ఖర్చు అయిపోయింది. చూస్తున్నాను ఊరికే. ఆ, సరే అంత అయిపోయినాక వెళ్దామా ఇంటికి, అయిపోయిందా అంటే ఇంటికి వెళ్దామా అంటే సరే రండి అని ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం అంతా అయిపోయిన తర్వాత ఏదో సందర్భం చెప్తూ చెప్తూ ఆ టైంకు వాళ్ళ అక్క ఫోన్ చేసింది యుఎస్ఏ నుంచి, ఎలా ఉంది డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చారు కదా ఏమైంది అని. అయితే ఇట్లా జరిగింది, ఇట్లా వెళ్ళొచ్చాము, ఇట్లా తీసుకున్నారంతా చెప్తే, కాదు ఆంటీ వాళ్ళ ఇంటికి ఎట్లా వెళ్ళావు కదా, ఆ చర్చిలో ఉన్న ప్రే సండే వరకు ఉండి ప్రేయర్ చూసుకుని వెళ్ళొచ్చు కదా అనింది. లేదు తన టీచర్ అనమాట, లేదు నాకు సెలవులు లేవు వెళ్ళిపోవాలి అంటే సరే ప్రేయర్ అన్నా చేయించుకొని వెళ్ళు అనింది. సరే అని ఆంటీ ప్రేయర్ అంటే చేపియండి అక్క ఫోన్ చేసింది అంటే సర్లే అని నంబర్ ఇచ్చాను. నంబర్ ఇచ్చి అప్పుడు ప్రస్తుతం మన ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఆ సమయానికి ప్రేయర్ చేపిచ్చేసి సరేనమ్మా నీకు ఎప్పుడన్నా కుదిరితే ప్రేయర్ చేయించుకో అని నంబరు ఇచ్చాను అనమాట. తను ఒకటి రెండు సార్లు చేయించుకుంది, దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది అనమాట. ఆ చేయించుకుంది. మొన్న అంత ఒక ఒక నైన్ మంత్స్ బ్యాక్ చేసి ఆంటీ ఇట్లా చెప్పండి దేవుడు ఇట్లా అనుగ్రహించాడు ప్రెగ్నెంట్ నేను అని చెప్పింది. ఈ రోజు మళ్ళీ డెలివరీకి వెళ్తూ తను ప్రేయర్ చేయించుకోవటానికి చేసినప్పుడు నిజంగా నాకు అనిపించింది, చిన్న మంద భయపడకుము అన్న వాక్యం గుర్తొచ్చింది అనమాట. చాలా సంతోషించా ఈ వాక్యం చదివినప్పుడు. నాకు నాకు కూడా అనిపించింది, అంటే మా మందిరంలో కూడా దేవుడు ఉంచాడు, రేయింబగళ్ళు ప్రార్థన చేసే వాళ్ళని ఉంచారు అనే ఆ యొక్క సంతోషము నిజంగా సజీవ సాక్ష్యాలు విన్నప్పుడు నా నాకు ఈ రోజు అయితే పరిపూర్ణంగా కంట్లో నీళ్ళు వచ్చాయి. నిజంగా దేవా, మేము చిన్న మందగా ఉన్నాము, కానీ మా యొక్క సంఘంలో చేస్తున్న అద్భుతాలు అంతా ఇంత కాదని ఈ వాక్యము చదివినప్పుడు రేయింబగళ్ళు నిజంగా మనము ప్రార్థనా కూడికలు మన మనం కూడా గ్రూపులుగా మరి ఉదయకాలమే చేస్తా ఉన్నాం కదా. నాకు ఆ ప్రార్థనా ఫలితాలు గుర్తొచ్చాయన్నమాట. మనల్ని కూడా మరి అంకుల్ అట్లా సిద్ధపరుస్తున్నాడు. చాలు చిన్న మంద అయినా కూడా భయపడకుండా యథార్థంగా ప్రభు సన్నిధికి మరి మనసులో కపటం లేకుండా యథార్థంగా ప్రభువును చూడటానికి గాని, మనం ఆ మందిరానికి వెళ్ళటానికి కానీ, ఆ సహవాసం చేయటానికి కూడా దేవుడు ఆ కృపను మనకిచ్చాడని చాలా సంతోషిస్తూ వచ్చామన్నమాట. నిజంగానే అట్టి పరిస్థితుల్లో పెంచడానికి మరి సంఘము సత్యం అనే సంఘంలో అంగములుగా చేర్చారని దేవుణ్ణి చాలా స్తుతించాను. అట్టి స్థితిలో దేవుడు ఉండ మనం ఉండటానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఇట్టి రీతిగా అన్నా వలె మనం కూడా ప్రార్థనల యందు విడువక మరి ప్రార్థించే వారముగా, దేవుని యొక్క గొప్ప కార్యాలను కొనియాడే వారముగా, దేవుడు చేసే మేళ్లను చెప్పడానికి ఒక్కోసారి సిగ్గుపడతాం. నిజంగా అయితే ఈ రోజు కుటుంబం అంతా ఇట్లుందంటే దేవుని కృప ఉందని చెప్పగలుగుతాను. ఎన్నో బలహీనతలు చుట్టుముట్టినప్పుడు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు చుట్టుముట్టినప్పుడు, సహాయము లేదు అన్న పరిస్థితుల్లో నిజంగా ప్రార్థనే ప్రాకారము అనేది వింటూ వచ్చినప్పుడు నిజంగా నన్ను నేను దే దేవుని సన్నిధిలో మరి నిజంగా దేవుడు ఒక మంచి సంఘంలో నన్ను ఉంచాడని చాలా వరకు దేవుణ్ణి స్తుతించుతూ వస్తా ఉంటానన్నమాట. ప్రార్ చాలా అలసిపోయిన సమయాల్లో ఎవరు ప్రార్థన చేస్తున్నారు అని గమనించుకుంటా. ఇంట్లో ఎవరైనా ఒకరైనా చేస్తున్నారా అంటే నేను కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు అన్నట్టుగా చూసినప్పుడు ఎవరైనా చేస్తున్నారనుకో ఒక చిన్న ప్రార్థన చేసి పడుకుంటాను. ఎవరు చేయట్లేదనుకో ఆ సమయాన్ని, ఆ ప్రార్థన సమయాన్ని ప్రార్థన సమయంగానే ఉంచుకుని ఆ సమయం దేవునితో గడుపుతానన్నమాట. నిజంగానే దేవుడు మనల్ని అందరినీ అట్లా సిద్ధపరుస్తూ వస్తున్నాడు. మరి అట్టి స్థితిలో మనము దేవునితో సత్సంబంధాన్ని కలిగిన వారముగా ఉంటాము. ప్రార్థన అనేది దేవునితో మనల్ని మాట్లాడింప చేస్తది. వాక్యం చదవడము దేవుడు మనతో మాట్లాడింప చేస్తది. ఈ రెండు మనము జీవితాల్లో మనం కలిగి ఉన్నామంటే మరి భాగ్యవంతులమే ఈ లోకంలో. మరి ఈ లోకంలో అంటే ఆర్థికంగా కానీ ఏ విధంగా అయినా నష్టపోవచ్చేమో కానీ ఆత్మీయతలో మాత్రం నష్టం అనేది ఉండదు. ఎందుకంటే భౌతికంగా ఈ శరీరాన్ని ఎప్పుడైనా వదలాల్సిందే, మరి నిత్యమైనది పరలోకం కాబట్టి ఆ యొక్క నిత్య నిత్యమైన పరలోకం కొరకు మనం జీవించాలంటే మరి ఇట్లాంటి ప్రార్థనా జీవితాన్ని, దేవుణ్ణి కొనియాడే సమయ జీవితాన్ని, అదే సమయంలో మరి దేవుణ్ణి గురించి ఇతరులకు చెప్పే ఏ పనిలో ఉన్నా మనం ఏ పని చేస్తున్నామో దేవుడు మనల్ని ఎక్కడ ఉంచాడో అక్కడ దేవుణ్ణి గురించి తెలియచేసే విధంగా మన జీవితం గాని మన ప్రవర్తన గాని ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. అట్టి రీతిగా ఉండటానికి దేవుడు సహాయం చేస్తూ నడిపించు.